Hello friends, welcome to my YouTube channel. ఇవాళ ఎస్బీఐ వాట్సాప్ బ్యాంకింగ్లో ఇంకొక కొత్త ఫీచర్ ఉందండి, అదేమిటో తెలుసుకుందాం. తెలుసు తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. అయితే ఇంతకుముందు వాట్సాప్ బ్యాంకింగ్లో జస్ట్ మనం హాయ్ అని మెసేజ్ పెట్టగానే మనం బ్యాంక్ బ్యాలెన్స్ కానీ మినీ స్టేట్మెంట్ కానీ ఎలా చూడాలో తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు అదే వాట్సాప్లో ఆ స్టేట్ బ్యాంక్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ టైప్ చేస్తే మనకు మన బ్యాంక్ అకౌంట్ యొక్క స్టేట్మెంట్, అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ యొక్క స్టేట్మెంట్ కూడా మనకు పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అది అది కూడా కొన్ని సెకండ్లలోనే డౌన్లోడ్ అవుతుంది. మనం మనకు స్టేట్మెంట్ కావాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. బ్యాంక్ వెళ్ళడం కావచ్చు, ఇంటర్నెట్ బ్యాంక్ ఓపెన్ చేయడం కావచ్చు, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కానీ వాట్సాప్లో అయితే క్షణాల్లో మనం స్టేట్మెంట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టేట్ బ్యాంక్ వాట్సాప్లోకి వెళ్ళండి. వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఒకటి మనకు వాట్సాప్ మెసేజ్ ఉంటుంది, కాంటాక్ట్, దాన్ని క్లిక్ చేయాలి. కొందరికి డౌట్ వస్తుంది, State Bank of India message మన వాట్సాప్లో ఎందుకు ఉంటుంది అని చెప్పేసి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, ఈ ఎస్బీఐ వాట్సాప్ బ్యాంకింగ్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలను. వన్స్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే మన వాట్సాప్లోకి ఆ ఎస్బీఐ కాంటాక్ట్ అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి ఒకవేళ పైన లేకపోతే సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి. సెర్చ్ చేయగానే ఆ కాంటాక్ట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే ఇంతకుముందు మనం బ్యాంక్ బ్యాలెన్స్ తెలుసు తెలుసుకోవాలంటే హాయ్ అని మెసేజ్ ఎలా పెట్టామో ఇప్పుడు కూడా హాయ్ అని మెసేజ్ పెట్టి ఆ మెసేజ్ని సెండ్ చేయండి. సెండ్ చేస్తే ఇక్కడ get balance and get mini statement ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ రెండు ఆప్షన్స్ మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఈ రెండు ఆప్షన్స్ కాకుండా కింద అదర్ సర్వీసెస్ అని ఉంది. ఈ అదర్ సర్వీసెస్ని క్లిక్ చేయండి. అదర్ సర్వీసెస్ని క్లిక్ చేస్తే చాలా ఆప్షన్స్ ఉంటాయండి. ఈ మనకి ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు మనకు కావాల్సింది స్టేట్మెంట్ సర్వీసెస్. ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. రైట్ సైడ్లో ఈ సర్కిల్లో క్లిక్ చేస్తే క్లిక్ చేసిన తర్వాత కింద సెండ్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ సెండ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఏం మెసేజ్ అంటే please select statement service from the below options అని. Type M for main menu, type E to exit chat. అంటే మనం టైప్ ఎం చేస్తే, అంటే ఎం టైప్ చేస్తే మెయిన్ మెనూలోకి వెళ్తుంది. అంటే ఇంతకుముందు గెట్ బ్యాలెన్స్ మినీ స్టేట్మెంట్ కానీ. టైప్ ఈ చేసామనుకోండి ఈ చార్ట్ అనేది ఎగ్జిట్ అయిపోతుంది. సో ఈ రెండు కాకుండా స్టేట్మెంట్ సర్వీసెస్ అనే ఆప్షన్ ఇక్కడ ఉంది. ఆ ఆప్షన్ని క్లిక్ చేయాలి.
అకౌంట్ స్టేట్మెంట్, హోమ్ లోన్, ఇది చాలా రకాల స్టేట్మెంట్స్ ఉంటాయి. మనకు కావాల్సింది అకౌంట్ స్టేట్మెంట్స్. అకౌంట్ స్టేట్మెంట్స్ని క్లిక్ చేసి సెండ్ అనే బటన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తుందండి, చూడండి, మనకు ఒక మెసేజ్ అయితే వచ్చింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. Enter the start date in date month year format, date range must be within the last six months అని కనిపిస్తుంది. అంటే మనం లాస్ట్ సిక్స్ మంత్స్లోది మాత్రమే మనం స్టేట్మెంట్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిక్స్ సిక్స్ మంత్స్ కన్నా బిఫోర్ అయితే మనకి వాట్సాప్ బ్యాంకింగ్లో అవైలబుల్లో లేదు, క్లియర్గా చెప్తున్నాను. మనకు కావాల్సింది ఓన్లీ సిక్స్ మంత్స్లో లోపు అయితేనే ఇక్కడ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కావున నేను లాస్ట్ సిక్స్ మంత్స్ లోపు ఫోర్ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ మీ ఇష్టం, మీకు ఏది ఎన్ని ఎన్ని మంత్స్ కావాలంటే అన్ని మంత్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇక్కడ ఏం ఎంటర్ చేయాలంటే మెసేజ్ పైన ఇచ్చాడు డేట్, స్టార్ట్ డేట్, అంటే మన అకౌంట్ స్టేట్మెంట్ ఏ డేట్ నుంచి కావాలి అని మనం కావాలనుకుంటామో దానికి సంబంధించిన డేటు మంత్ ఇయర్ ఇక్కడ మెన్షన్ చేయాలి. డేట్ డేట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్వంటీ వన్, మంత్ వచ్చేసి జీరో టూ ఫిబ్రవరి, ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇలానే మెన్షన్ చేయాలి. పైన ఆల్రెడీ మనకు చూపించాడు D D M M double Y double Y ఇలానే మెన్షన్ చేసిన తర్వాత twenty one zero two two thousand twenty four ఇది అకౌంట్ స్టేట్మెంట్ యొక్క స్టార్టింగ్ డేట్. ఇది సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏమడుతుందంటే kindly enter the end date in date month year format. ఇంతకుముందు మనం స్టార్టింగ్ డేట్ది మనం ఎంటర్ చేశాము. ఇప్పుడు అకౌంట్ స్టేట్మెంట్ ఎక్కడి వరకు కావాలనో అంటే ఎండింగ్ డేట్ అది మాత్రం ఇప్పుడు ఎంటర్ చేయాలి. Date range must be within the last six months అని చెప్పాను ఇంతకుముందే. ఇప్పుడు నేను present zero eight zero six June month two thousand twenty four అంటే ఆల్మోస్ట్ నేను ఒక ఫోర్ మంత్స్ స్టేట్మెంట్ అయితే డౌన్లోడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా ఎంటర్ చేసిన తర్వాత సేమ్ పైన ఎలా ఎంటర్ చేశారో స్టార్టింగ్ డేటు ఎండింగ్ డేట్ కూడా same month date month year ఈ ఫార్మాట్లో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒకటి మెసేజ్ అయితే మనకు వస్తుంది. ఏం మెసేజ్ అంటే kindly enter four digit passcode for security purpose which has to be used to open the account stay statement share to your register email I D with the bank. అంటే మనం ఇక్కడ ఒక పాస్కోడ్ని అయితే ఎంటర్ చేయాలి. అంటే పాస్కోడ్ ఎందుకు అని కొందరికి డౌట్ వస్తుంది. ఏం లేదండి, మన ఏదైతే మన స్టేట్మెంటు మెయిల్కు పంపించడం జరుగుతుంది. బ్యాంకు వాళ్ళు మెయిల్కు పంపిస్తారు. ఆ మెయిల్లో మనకు ఆ ఫైల్ డైరెక్ట్ ఓపెన్ కాదు, సెక్యూరిటీ పర్పస్లో దాన్ని లాక్ చేస్తారు. కాబట్టి మనం ఇక్కడ ఏదైతే పిన్ ఫోర్ డిజిట్ పిన్ కోడ్ను ఆ పిన్ని మనం పెడతామో ఆ అదే పిన్ను అక్కడ మెయిల్కి వచ్చిన ఆ ఫైల్లో ఫైల్ ఓపెన్ చేయడానికి యూజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫోర్ డిజిట్ ఈ పిన్ నెంబర్ వచ్చేసి ఫోర్ డిజిట్ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు ఆ ఫైల్ ఓపెన్ చేయడానికి ఈ పిన్ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎంటర్ చేసిన పిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను నైన్ త్రిబుల్ జీరో అనే ఒక పిన్ ఇక్కడ సెట్ చేసి సెండ్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. మీకు నచ్చిన పిన్ కోడ్ పిన్ పెట్టుకోవచ్చు, మీరు రెగ్యులర్గా యూజ్ చేసేది కావచ్చు, టెంపరీగా ఈ ఒక్క పర్పస్ ఈ స్టేట్మెంట్ పర్పస్ కోసం కావచ్చు, ఏదైనా పెట్టుకోండి. ఫోర్ డిజిట్ పెట్టేసి సెండ్ బటన్ ప్రెస్ చేయండి. సెండ్ బటన్ ప్రెస్ చేసినాక ఇక్కడ మనకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి. Dear customer, your request successfully processed, it will be delivered on. ఆ మెయిల్ ఐడికి డెలివర్ మన స్టేట్మెంట్ డెలివర్ అయినట్టయితే అక్కడ స్క్రీన్ పైన చూపిస్తుంది. సో ఇప్పుడు ఇమ్మీడియట్గా మనకు ఆ స్టేట్మెంట్ పీడిఎఫ్ కావాలంటే మనం మన మెయిల్ ఐడి అంటే ఆ అకౌంట్కు లింక్ అయి ఉన్న మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడికి మనం ఆ మెయిల్లోకి వెళ్ళిపోవాలి. మెయిల్లోకి వెళ్ళిపోతే ఇగో ఆల్రెడీ ఇక్కడ చూపిస్తుంది చూడండి, వాట్సాప్ బ్యాంకింగ్ అనే ఒక మెసేజ్ మెయిల్కి వచ్చింది. ఇదే అండి వాట్సాప్కు ఎస్బీఐకి లింక్ అయి ఉన్న ఒకటి మెసేజ్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ అకౌంట్ స్టేట్మెంట్ ఇక్కడ ఈ మెయిల్ ఐడి ఓపెన్ చేస్తే డౌన్లోడ్ ఫైల్ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఎస్, ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఇది ఏం పాస్వర్డ్ అంటే మనం ఇంతకుముందు ఫోర్ డిజిట్ సెట్ చేసిన పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓపెన్. ఇక్కడ నంబర్ మిస్టేక్ అయితే ఫైల్ ఓపెన్ కాదు. ఇది సెక్యూరిటీ పర్పస్ కాబట్టి వేరే వాళ్ళు యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పిన్ని మనం అదే పిన్ ఇక్కడ యూజ్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఎస్బీఐకి సంబంధించిన స్టేట్మెంటు క్షణాల్లో డౌన్లోడ్ అయింది. చూడండి, మనం స్టార్టింగ్ డేట్ నుంచి ఎండింగ్ డేట్ వరకు ఏ అకౌంట్కి ఎంత అమౌంట్ పోయింది, ఎంత అమౌంట్ డెబిట్ అయింది, ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది, ఏ డేట్ రోజు అమౌంట్ డెబిట్ కానీ క్రెడిట్ కానీ ట్రాన్సాక్షన్ జరిగింది, కంప్లీట్ డీటెయిల్స్ స్టేట్మెంటు. మనం బ్యాంక్కి వెళ్తే ఎలాంటి స్టేట్మెంట్ వస్తుందో అలాంటి స్టేట్మెంటే మనకి ఇక్కడ ఈజీగా క్షణాల్లో ఎస్బీఐ వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే మనకు బ్యాంక్ కల్పించింది. సో ఇది ఫ్రెండ్స్ ఎస్బీఐ వాట్సాప్ బ్యాంకింగ్లో ఉన్న ఈ గొప్ప ఫ్యూచర్. దీన్ని ఉపయోగించుకోవాలనుకుంటే ముందుగా ముందు వీడియోలో చూసిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసిన తర్వాత ఈ స్టేట్మెంట్ని మీరు క్షణాల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం బ్యాంక్కి వెళ్తే చాలా టైం పడుతుంది. అది కాకుండా మనకు ఇంకొక ఆప్షన్ అయితే ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటుంది. అది కూడా చాలా delay process. User name enter చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, అంటే కొద్దిగా డీలే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఇదైతే క్షణాల్లో మనకు వచ్చేస్తుంది and easy process. Okay, thank you friends. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.